నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మతిమరుపు వల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం అయితే చాలా లేట్ అయింది. ఈ వీడియో తీసి కూడా ఒక 1 మంత్ కావచ్చిందేమో. నా మతిమరుపు వల్ల ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అయితే 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళకి vadibiyyam పోసిన వీడియో అండి. అమ్మ వాళ్ళైతే vadibiyyam పోసుకొని 5 ఇయర్స్ అవుతుంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు vadibiyyam పోసుకుంటుండ్రు. ఇంకా vadibiyyam అయితే పోసుకునేటప్పుడు అయితే ఇలా బియ్యానికి అయితే పసుపు కలుపుతారు. బియ్యానికి పసుపు ఎందుకు కలుపుతారో మీకు తెలిసే మీరైతే తప్పకుండా చెప్పండి. ఇంకా బియ్యానికి మొత్తం పసుపు కలిపి ఇంకా దాన్ని మొత్తం నూనె పోసి పసుపుతో అయితే కలుపుతున్నారు. అలా కలపడం ద్వారా ఏం యూజో, అది మనకి యూజా, ఇంకా ఇది సాంప్రదాయంగా కలుపుతున్నారా, ఇంకెలాంటి యాంటీబయాటిక్స్ ఉంటాయో మీరైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా మొత్తం అయితే ఇంకా అత్తమ్మ నాన్నమ్మ అయితే కలిసి vadibiyyam కలిపేశారు. ఇంకా కలిపిన తర్వాత అయితే 5 కుడుకలు, ఇంకా పసుపు ప్యాకెట్లు, ఖర్జూరాలు, తమలపాకులు ఇవన్నీ కుడుకలలో పెడుతున్నారు. ఖర్జూరాలు అయితే భలే ఉంటాయండి, ఇండ్లలో వచ్చే ఖర్జూరాలు. అవి అయితే దొరికితే ఎంత మంచిగా తినాలనిపిస్తుంది. కానీ ఈ vadibiyyam అయిపోయే వరకు ఆ ఖర్జూరాలు అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా తమలపాకులు, ఇంకా అన్నీ 5 5 తమలపాకులు, ఖర్జూరాలు అవన్నీ ఇట్లా ఒక్కటి దానిపై ఒకటి పెడుతున్నారు. పెట్టిన తర్వాత అయితే ఇంకా మంగళారతులు ముట్టించి ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంకా బొట్లు పెట్టుకుంటుర్రు. మా అమ్మకైతే నాన్న బొట్టు పెడుతుండు, నాన్నకి మామ బొట్టు పెట్టిన తర్వాత అమ్మ గుట్లం బొట్టు పెట్టిర్రు. ఇంకా అందరికీ మా వాళ్ళకైతే బొట్లు పెట్టుకుంటుర్రు. ఇంకా మా అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు, నేను, మేమైతే 5 మంది మా ఫ్యామిలీలో. ఇంకా తమ్ముడైతే చిన్న. ఇంకా మామ అయితే బొట్లు పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా తమలపాకు ఒక పోక ఇచ్చి ఇంకా చేతుల మీద పెడతారంట. ఇక్కడైతే ఇలా పెడతారు, మా సైడ్ అయితే వేరేలాగా పెడతారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది vadibiyyam పోసుకోవడమైనా ఇంకేమైనా ఆచారాలైనా. ఇంకైతే తమలపాకు పెట్టి బట్టలు పెడతారు. బట్టలు అయితే మగవాళ్ళకి ఇంకా అంగి, ప్యాంటు, బనీను, టవల్స్ ఇవన్నీ పెడతారు. ఆడవాళ్ళకైతే ఇంకొక చీర, ఇంకా లంగా, జాకెట్లు అలాంటివి పెడతారు. ఇంకా అమ్మ వాళ్ళకైతే గాజులు, మెట్టెలు ఇంకా చేపించుకోవడానికైతే వాళ్ళు ఇచ్చిన పైసలతోటే ఇంకా అమ్మ అవన్నీ చేయించుకుంది ముందే. vadibiyyam పోసినప్పుడు అయితే మెట్టెలు మార్చుకుంటారంట.
మామేమో నాన్నకు బట్టలు పెట్టాడు. ఇంకా తర్వాత అత్తమ్మ గుట్లం వచ్చి అమ్మకి ఇక బట్టలు పెడుతుంది. ఈ చీర అయితే అమ్మ మదీనాలో తీసుకుంది. ఇంకా మనకు తెలిసిందే కదా, ఇక్కడ సైడ్ అయితే చీరలకైతే చాలా రేటు ఉంటాయి. ఇంకా అదే సిటీలో చార్మినార్, మదీనా సైడ్ అయితే ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో పడుతుందని ఇంకా అమ్మ వాళ్ళు అయితే మదీనా పోయి బట్టలు తెచ్చుకుర్రు. ఇంకా మన సైడ్ ఆమన్గల్ కానీ ఇక్కడ చుట్టుపక్కల కానీ ఎలాంటి చిన్న బట్టలకైనా చాలా రేటు ఉంటుంది. ఇంకా సిటీలో అయితే కొంచెం లిమిటెడ్ రేట్లోనే ఉంటాయి. ఇంకా అమ్మ వాళ్ళైతే vadibiyyam పోసినప్పుడు బట్టలు పెట్టారు కదా, ఇంకా మార్చుకొని అయితే వచ్చిర్రు. ఇంకా మామ అయితే బియ్యం పోస్తుర్రు. నాన్నకు బియ్యం పోసినాక అమ్మ గుట్లం పోస్తుర్రు. మాకైతే ఇద్దరు మామలు, ఇంక ఇద్దరు మామలు కలిసి బియ్యం అయితే పోస్తుర్రు. ఫస్ట్ అయితే పెద్ద మామ పోస్తుంది బియ్యము. బియ్యం పోసేటప్పుడు అయితే ఇంకా మనిషి ఒక్కొక్కరు 5 సార్లు అయితే ఇట్లా తీసుకొని పోస్తారంట బియ్యము. ఇదైతే ఎక్కడైనా 5 సార్లే పోస్తుండొచ్చు బియ్యము. ఇంకా తర్వాత అత్తమ్మ గుట్లం బియ్యం పోస్తుంది అమ్మ వాళ్ళకైతే. మా చిన్నోడైతే ఇంట్లోకి బయటికి ఒకటే తిరుగుతుండు. ఇంకా వీడియోలో అయితే చూస్తుర్రు కదా, ఇంకా తలుపు కాడ వచ్చి ఒకటే పట్టుకొని చూస్తుర్రు, ఇంక ఇక్కడ ఏం జరుగుతుంది. వాడైతే ఇవన్నీ కొత్తగా చూస్తుండు. ఇప్పుడు వాడికైతే చాలా తెలివి వచ్చింది. ఇంకా మాటలు కూడా చాలా మాట్లాడుతుండు. ఒకప్పుడు అయితే ఇంత మాటలు మాట్లాడడం ఇంత తెలివి లేకపోయేది. ఇంకా పిల్లలు పెద్దగా అవుతుంటే వాళ్ళకి మాటలతో పాటు తెలివి కూడా వస్తుంది. మా చిన్నోడైతే ఇంకా అక్కడిక్కడ తిరుగుతూనే ఉండు ఒక్కటే. అత్తమ్మ అయితే ఇంకా బియ్యం పోసిన తర్వాత ఇద్దరిని దీవించింది. ఇంకా పెద్ద మామ పెద్ద అత్తమ్మ బియ్యం పోసిన తర్వాత అయితే ఇంకా చిన్న మామ అయితే బియ్యం పోస్తుండ్రు ఇప్పుడు. ఇంకా చిన్న మామ అయితే అమ్మకి నాన్నకి బొట్లు పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు పోసినట్టే 5 సార్లు అయితే పోస్తుర్రు. ఇంకా ఎవరు పోసినా సరే 5 చేతులు అయితే బియ్యం పోస్తారంట. మా అమ్మ కట్టుకున్న చీర ఎట్లుందో మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చీర అయితే బాగా నచ్చింది. ఈ చీర అయితే వీడియోలో ఇట్లా కనబడుతుందేమో కానీ చూడడానికి అయితే చాలా బాగుంది చీర. ఇంకా అమ్మ అయితే అత్తమ్మకి బొట్లు పెట్టి ఇంకా నాన్న గుట్ల బొట్లు పెడుతుంది. ఈమె మా చిన్న అత్తమ్మ. ఇంకా అమ్మకు బొట్లు పెట్టడం, గంధం పెట్టడం, ఇంక ఇవన్నీ అత్తమ్మ పెట్టేసింది.
అత్తమ్మ కూడా ఇంకా అమ్మకి నాన్నకి అయితే బియ్యం పోస్తుంది. మా చిన్నత్తమ్మతో అయితే నలుగురు పోసిర్రు బియ్యం. ఇంకా ఇంకొకరైతే పోస్తే 5 మంది అవుతారంట. ఇంకా నలుగురు 5 మంది అయితే బియ్యం పోస్తారు. 5 మంది లేక 9 మంది అయితే బియ్యం పోస్తారు. ఇంకా చిన్నత్తమ్మ పోస్తుంది బియ్యం అయితే. ఇప్పటికైతే నలుగురు అయితే పోసారు. ఇప్పుడైతే ఇంకా పెద్దమ్మ బియ్యం పోస్తుంది. పెద్దమ్మతో బియ్యం పోస్తే 5 మంది అవుతారు. ఇంకా పెద్దమ్మ వచ్చేసి అమ్మ వాళ్ళ అక్క. ఇంకా మా అమ్మ, మా పెద్దమ్మ, మా ఇద్దరు మామలు, వీళ్ళైతే నలుగురు మొత్తము. ఇంకా ఫస్ట్ అయితే మా పెద్దమ్మ, మా పెద్దమ్మ తర్వాత మామ, మామ తర్వాత అమ్మ, అమ్మ తర్వాత చిన్న మామ. ఇంకా అమ్మ వాళ్ళు అయితే మొత్తం నలుగురు. ఇంకా అమ్మ అయితే మా నాన్నకి బియ్యం పోస్తుంది. ఇంకా నాన్నకి బియ్యం పోసిన తర్వాత అమ్మ గుట్లం బియ్యం పోస్తుంది. ఇంకా పెద్దమ్మ పోస్తే 5 మంది అవుతారు. vadibiyyam అయితే ఎప్పుడైనా ఎక్కడైనా 5 మంది అయినా 9 మంది అయినా పోస్తారంట. ఇంకా 5 మంది పోసిన తర్వాత అయితే ఇంకా ఒకరు దించుకుంటారు. ఇంకా పెద్దమ్మ కూడా బియ్యం పోసి వాళ్ళనైతే దీవించి ఇంకా వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత అయితే నాన్న అయితే ఇంకా ఒక పిడికెడు బియ్యం తీసుకొని 5 సార్లు అయితే ఇట్లా బొడ్డలు పోస్తారంట. ఇంకా ఎవరి సైడ్ అయినా ఇలా పోస్తారు. ఇంకా మా సైడ్ కూడా ఇలానే పోస్తారు. ఇంకా అమ్మ కూడా అవే బొడ్డల పైన మళ్ళీ ఇట్లా బియ్యం పోయాలి. బియ్యం పోసిన తర్వాత అయితే ఇంకా ఆ vadibiyyam అయితే కింద ఒలికిపోకుండా మంచిగా బియ్యం పట్టుకొని ఇంకా దేవుడికి మనసులో అనుకొని ఇంకా 5 సార్లు అయితే vadibiyyam చుట్టూ మొక్కాలంట. ఇలా ఎందుకు మొక్కుతారో నాకు తెలియదు, మీకు తెలిస్తే అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా నాన్న అయితే 5 సార్లు మొక్కుతుండు. నాన్న మొక్కినాక కూడా అమ్మ కూడా మొక్కుతుంది. ఇంకా నాన్న ఎలా మొక్కాడో అమ్మ కూడా అదే వైపు నుంచి మొక్కాలంట. ఇదైతే నేను ఆచారం అనుకుంటున్నాను. ఇంకా ప్రతి ఒక్కరు ఇలాగే మొక్కుతారు. ఇంకా మా సైడ్ కూడా ఇలానే ఉంటుంది ఇట్లా మొక్కడం అయితే.
ఐదు ఐదు కుడుకలేమో ఐదు తెచ్చిరి, దినరాత్రి సందయాల ఓడి నించిరి, దినరాత్రి సందయాల ఓడి నించిరి, దాని గుణము సకిన గుణము సైసు జానకి.
ఇంకా మంగళహారతి ఇచ్చి మంగళహారతి పాటలు అయితే పాడిన తర్వాత ఇంకా దిష్టి తీసి ఇట్లా బొట్లు అయితే పెడతారు, ఇంకా ఎలాంటి దిష్టి తగలకుండా ఉండడానికి. ఇంకా మిగిలిన బియ్యం అయితే ఇంకా ఇట్లా అత్తమ్మ వాళ్ళే తీసుకుంటారంట. బియ్యం ఎవరు పోస్తే మిగిలిన బియ్యం వాళ్ళే తీసుకుంటారు. ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వండుకుంటారంట. ఇలా ఎక్కడైనా ఇలానే ఉంటుంది ఆచారము. vadibiyyam పోసినప్పుడు అయితే అమ్మ వాళ్ళకి కొన్ని బియ్యం ఇస్తారు ఇట్లా. ఇంకా vadibiyyam దించుతుంది అయితే మా మేనత్త, ఇంకా నాన్న వాళ్ళ చెల్లెలు. ఇంకా నాన్న తరపున వచ్చేసి అయితే నాన్న, బాబాయ్, ఇంకా మేనత్త, నాన్న వాళ్ళు అయితే ముగ్గురు. ఇంకా మా మేనత్త అయితే vadibiyyam తీసుకుంటుంది కిందికి. 5 మంది అయితే vadibiyyam పోస్తారు. ఇంకా ఆ 5 మంది vadibiyyam పోసినవైతే ఒక్కరే కిందికి దించుతారంట. ఇంకా మా మేనత్త అయితే vadibiyyam అన్నీ ఇంకా మా నాన్నకి పోసిన vadibiyyam మొత్తం ఇంకా బేసన్లకు అయితే తీస్తుంది. ఇంకా vadibiyyam తీస్తున్నప్పుడు అయితే కొన్ని బియ్యం అయితే ఇంకా కొంగులో ఇట్లా కడతారంట. ఇంకా నాన్నకైతే ఇంకా టవల్లో కట్టిర్రు. నాన్నకు vadibiyyam తీసిన తర్వాత అయితే ఇంకా అమ్మ గుట్లం vadibiyyam తీస్తుండ్రు. ఇంకా అమ్మకైతే ఇంకా మెడల మీద చీర ఉంది కదా, ఆ చీరలో అయితే ఇంకా కొన్ని అయితే వడిబియ్యము ఒక తమలపాకన్నా ఖర్జూరానన్నా పోకనన్నా ఏవైనా రెండు తీసుకొని అయితే ఇంకా ముడి వేస్తారంట కొనాకి, అంటే చీర అంచుకి వేస్తారు. ఇంకా అవైతే పసుపు బట్టలు కదా, ఇంకా పసుపు బట్టలు కాబట్టి vadibiyyam పోసుకున్నాం అన్నట్టు ఆ చీరకైతే అలా కడతారు.
ఇంకా అమ్మకి నాన్నకైతే ఇద్దరికి vadibiyyam అయితే తీసిరు కిందికి. ఇంకా vadibiyyam అయిపోయిన తర్వాత అయితే వచ్చిన చుట్టాలందరికీ ఇంకా బగారా అయితే వండిరు. బగారా అయితే ఇంకా అమ్మ వాళ్ళే వండిరు. ఇంకా అంత ఉదయాన్నే ఇంకెవ్వరు రాకపోయేసరికి ఇంకా నాన్నమ్మ వాళ్ళు ఇంకా అమ్మ వాళ్ళు అయితే వండేశారు. ఇంకా బగారా అయితే వండిన తర్వాత ఇంకా చికెన్ కూడా వండారు. ఇంకా నాన్న అయితే ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి నాటుకోళ్ళని అయితే కోయించిండ్రు. ఇంకా దేవుడికైతే యాట మొక్కుకున్నారు. ఇంకా ప్రస్తుతానికైతే మనీ ఎక్కువ లేవు కాబట్టి ఇంకా చికెన్ అయితే తెచ్చిండు నాన్న. ఇంకా జుట్టు కోళ్ళు అంటారు కదా ఊర్లో కోళ్ళని, వాటిని అయితే కోయించుకొచ్చిండు నాన్న. vadibiyyam పోసేది అయిపోయినాక అయితే ఇంకా బగారా చికెన్ అయితే వచ్చిన చుట్టాలకు అందరికీ పెట్టి ఇంకా ఇంట్లో అయితే మేము అందరం తిన్నాం. ఇంకా తిన్న తర్వాత అయితే సాయంత్రం మా నాన్న అయితే ఇంకా తాటిలుంజలు తీసుకురమ్మంటే ఇంకా తాటిలుంజలు అయితే ఇట్లా తెచ్చిర్రు అన్నీ. ఇంకా ఈ తాత అయితే ఇంటికి వచ్చే ఇంకా ఈ తాటిలుంజలు అన్నీ అయితే ఇట్లా ఒలిచిస్తుండ్రు. ఇంక ఈసారి అయితే చాలా తాటిలుంజలు తెచ్చారు. ప్రతి ఇయర్ అయితే తెస్తారు, కాకపోతే ఈ ఇయర్ అయితే చాలా తెచ్చిండు మా నాన్న అయితే. తాటిలుంజడం ఒలవడం అయితే మన వల్ల కాదు, తినడం తెలిసే కానీ అవి ఒలవడం అంటే చాలా కష్టము. ఇంకా తాటి చెట్లు ఎక్కే వాళ్ళకైతే అవి ఈజీగానే ఉంటాయి ఒలచడం అయితే. మనం ఎప్పుడు రాని వారం అయితే ఇంకా అవి ఒలిచితే ఇంకా చేతులకైతే ఇంకా దెబ్బ తగలడం కన్ఫామ్. ఇంకా ఈ తాత అయితే ఇంటికి వచ్చి ఇంకా అన్ని తాటి లుంజలు అయితే ఒలిచిండు. వచ్చిన చుట్టాలు అయితే ఇంకా అందరూ తాటి ముంజలు అయితే తిన్నారు. ఈసారి అయితే చాలా మటుకైతే తాటి లుంజలు తిన్నాము. ఇంకా సమ్మర్లో అయితే ప్రతి సమ్మర్లో ఇవైతే ఉంటాయి. ఇంకా మా ఊర్లో అయితే ఎక్కడైనా దొరుకుతాయి. ఇంకా మేమందరం తాటి లుంజలు తిని ఇంక ఈరోజు అయితే ఇలా ఎంజాయ్ చేసాము. మా ఇంట్లో మేము చేసుకున్న పండుగ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మన వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లైక్, మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేటివ్గా ఉంటుంది. ఈ వీడియో పూర్తి వరకు చూసిన వారందరికైతే చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోలు అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను. ఇంకా అంతవరకు సెలవు. Bye bye.